నేను బిఆర్ఎస్ పార్టీ నాయకుణ్ణి ప్రజా సమస్యల పైన ప్రజలు ఎక్కడ పిలిచినా కూడా పోయే ఈ ఈరోజు మత్స్య మార్కెట్ దగ్గర రెండు మూడు నెలల సంది మోరి పొంగుతుందని ప్రజలు విలుస్తే అక్కడ సూస్థందుకు పోయినట్టయితే రాజాసింగ్ పిఏ కృష్ణ శంకర్ యాదవ్ బేగం బజార్ కార్పొరేటర్ ఆయన నెంబర్ కొందరు కలిసి నన్ను కొట్టి బ్లడ్ బ్లడ్ చేయడం జరిగింది ఇది ఎక్కడి వరకు న్యాయం అని చెప్పి నేను అడగదలుచుకున్నా ఎందు గురించి అంటే ప్రజలు ఏ పార్టీ వాళ్ళనైనా పిలిచి చేసుకునే హక్కు ఉంటుంది శంకర్ యాదవ్ గత చరిత్ర మర్చిపోయిన వా నువ్వు అమ్మ నక్కం తీర్త నువ్వు కొడకా ఈసారి ఏ విధంగా నువ్వు ఇక్కడ నువ్వు ఎట్లా గెలుస్తావో నేను చూడబోతో బిడ్డ నా ప్రాణాలన్నా నేను త్యాగం చేస్తా గెలువనియకుండా చేస్తారా శంకర్ యాదవ్ నా అమ్మని తిరుతావారా నీ అమ్మ ఎంత నా అమ్మ అంతా మర్చిపోయినారా గత చరిత్ర నువ్వు గత టూ థౌజండ్ టూ లో ఏముంటివరా నువ్వు మా ఇళ్లలో పాలు పోసుకుంటుంటివి ఈ రోజు నా అమ్మని తిరుతావా నువ్వు కొడుకా బీఆర్ఎస్ పార్టీ ఘోషమైన జెండే కేసే వరకు ఊరుకునే ప్రసక్తే లేదు కృష్ణ నువ్వేం మాట్లాడతావురా చేయలేవట్టి నాకు బ్లడ్ బ్లడ్ చేస్తావా కొడుక్క మిమ్మల్ని ఏ విధంగా నేను చేస్తా చూడబోతారు మీరు బీఆర్ఎస్ పార్టీ ప్రజలు అండగా ఉంటది ప్రజా సమస్యలు ఏదన్నా మేము ఎక్కడైనా పోతాము నా డివిజన్ నీ డివిజన్ ఎక్కడ రాసుకోలేదు నాకు ఈరోజు ప్లేట్ వచ్చినంత మాత్రాన నేను పానమన్నా త్యాగం చేస్తా గానీ నేనెట్టి పరిస్థితుల్లో ప్రజా సమస్యల మీద ముంగడికి పోతానే ఉంటాను నేను పని చేసుకుంటూనే పోతానని చెప్పడం జరుగుతుంది అరే కృష్ణ గత చరిత్ర నిందిరా శంకర్ యాదవ్ గత చరిత్రను మర్చిపోకు వాసవి బ్యాంకు కుంభకోణంలో ఉన్నావు శంకర్ యాదవ్ నువ్వు నా మీద చేయచ్చి కొడతావా నన్ను బ్లడ్ చేస్తావా కొడుకా నేను భయపడే ప్రసక్తే లేదు ప్రజా సమస్యలపై నేను పోతూనే ఉంటాను నేను పొయ్యి ప్రతి ఒక్క పని చేపిస్తూనే ఉంటాను ఎందు గురించి అంటే నా పరిస్థితిదా మీరు నన్ను కొడతారా మీరు శంకర్ యాదవ్ కబర్దార్ కొడుకాని చెప్పి చెప్పడం జరుగుతుంది చూడండి నాకు